ఇన్ని రోజులు తెలియక ఎంత పిండిని వేస్ట్ చేశానో. అంగన్వాడీ పిండితో ఎమ్మీ ఎమ్మీ కేక్ అండి. ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. 2 కప్స్ నేను పిండి తీసుకున్నాను, బాలామృతం 2 కప్స్ అనమాట. దీనిని మిక్సీ చేసుకోవాలి మనము మెత్తగా. అవసరం లేదంటే డైరెక్ట్గా కూడా మీరు యూస్ చేయొచ్చు, కానీ మనకి కొంచెం ఫ్లఫీగా రావాలంటే మిక్స్ చేసుకోవడం బెటర్. 2 కప్స్కి హాఫ్ కప్ షుగర్ నేను యూస్ చేశాను. అయితే కొంచెం షుగర్ తక్కువగా అనిపించింది, సో అందుకని ఇంకొంచెం వేసుకుంటే బెటర్, అది మీ ఇష్టం. షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా, మీడియంగా తినే వాళ్ళైతే హాఫ్ కప్ సరిపోతుంది. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ పెద్దది గిన్నె తీసుకొని కింద బేస్కి ఏదైనా పెట్టండి ఇలాగా. షుగర్ అండ్ బాలామృతం పిండిని మంచిగా ఫైన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేయండి. ఇన్ కేస్ బేకింగ్ సోడా లేకపోతే సోడా ఉప్పు అయినా పర్లేదన్నమాట, వేసుకోండి. బట్ బేకింగ్ సోడా ఏంటంటే చాలా ఎక్కువగా ప్లఫీగా వస్తుంది. అండ్ అలాగే నేను సోడా ఉప్పు కూడా ఇంకొక హాఫ్ వేసాను. ఇంకా తర్వాత పెరుగు వేసుకోండి. కర్డ్ ఉంటే ఒక హాఫ్ కప్ వరకు కూడా మంచి చిక్కటి పెరుగు వేసుకోండి. అండ్ ఇప్పుడు మిక్స్ చేసి అండ్ అందులోనే ఒక హాఫ్ కప్పు వరకు కూడా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పాలు పోయండి. మరీ లూజ్గా అవ్వద్దన్నమాట మనకి బ్యాటర్ అనేది. సో ఇలా మిక్స్ చేసుకోవాలి మనము. క్వాంటిటీ మరీ థిక్గా కాకుండా అలా అని లూజ్గా కాకుండా మీడియంగా ఉండేలా చూసుకోండి. సో చూసారు కదా, సో ఇలా ఉండాలన్నమాట క్వాంటిటీ. ఇప్పుడు అందులోకి మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోండి. అండ్ ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మనం కేక్ చేయబోతున్నామో ఆ గిన్నెలో ఇలా ఆయిల్ అప్లై చేయండి. అండ్ తర్వాత దానిపైన కొంచెం గోధుమ పిండి అయినా లేదా మైదా పిండి అయినా అప్లై చేయండి, ఎందుకంటే కేక్ తీసినప్పుడు మనకి సింపుల్గా వచ్చి రావడం కోసం. వీలైనంత ఎక్కువగానే యూజ్ చేయండి, ఎందుకంటే నేను కొంచెం తక్కువగా వేశాను కదా, కొంచెం అడుగున కొంచెం స్టిక్ అయినట్టుగా కొంచెం తీయడానికి కొంచెం ఇబ్బందిగానే వచ్చింది, అందుకని మీరు ఎక్కువగా వేయండి. ఇప్పుడు మనము కొంచెం డ్రై ఫ్రూట్స్ కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ అడుగున వేసుకోండి, ఎందుకంటే మనం కేక్ అయిపోయిన తర్వాత రివర్స్ వేస్తాం కదా, సో అప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి పైన కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని మనం ఆ గిన్నెలో వేసేసుకోవడమే. ఇందాక మనం ప్రీహీట్ చేసుకున్నాం కదా, సో ప్రీహీట్ అయ్యేలోపు మనం ఈ బ్యాటర్ కలిపేసుకున్నాము. సో ఇప్పుడు ఆ గిన్నె లోపల ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 25 to 30 minutes వరకు ఉంచేస్తే చాలన్నమాట. మనం ఇలా స్పూన్ పెట్టంగానే మనకు అంటుకోకుండా క్లియర్గా రావాలి, అప్పుడు మనకి కేక్ అయిపోయినట్టు. సో కేక్ అయిపోయిందనమాట ఆఫ్టర్ 30 మినిట్స్. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇంత బాగా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ప్లస్ ఇది హెల్తీ కూడా, ఎందుకంటే అన్ని గ్రెయిన్స్ కలిసిన మిశ్రమం కదా వాళ్ళు ఇచ్చేది బాలామృతం. సో చాలా బాగుంది అండ్ హెల్తీ కూడా. పిల్లలు నార్మల్గా పిండి తినమంటే తినరు. సో ఇలా చేసి డైలీ వన్ కేక్ పీస్ ఇచ్చామంటే ఇంకా చాలన్నమాట. అండ్ పిల్లలకి ఇది స్నాక్స్కి కూడా పెట్టచ్చు అనమాట, స్కూల్కి వెళ్ళే పిల్లలకి. ఇలా నార్మల్గా ఉంటే కేక్ పిల్లలు ఇష్టపడరు కదా. సో కొంచెం గార్లిష్ చేసి కొంచెం బయట కొనుక్కున్న కేక్ల వల్ల కనిపించాలని చెప్పేసి కొంచెం డెకరేషన్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, చాక్లెట్ డ్రై ఫ్రూట్స్ లాగా బాగుంటుందన్నమాట ఇది వచ్చేసి. సో దానిని బాగా మిక్స్ చేసేసి ఇలా పేస్ట్ చేసేసి అనమాట. సో ఈ పేస్ట్ని అప్లై చేస్తున్నాను. సో డ్రై ఫ్రూట్స్ అండ్ చాక్లెట్స్తో కలిపిన సమ్ పిల్లల స్నాక్స్ అనమాట. సో ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా అప్లై చేశాను. సో చూస్తుంటూనే ఎమ్మీగా నోరు ఊరిపోతుంది. అండ్ ఇంకా కొంచెం చేద్దామని చెప్పేసి జామ్ తీసుకున్నాను. సో ఈ జామ్లో మిల్క్ని యూజ్ చేసి కొంచెం క్వాంటిటీ థిక్నెస్గా ఉండేలా చూసి ఇలా సైడ్కి అప్లై చేయండి. అండ్ నేను ఈ జామ్ పెడుతున్నాను, ఇది ఎలా ఉంటుందో టేస్ట్ అనుకున్నాను. బట్ రియల్గా అండి, మనం బ్రెడ్ అండ్ జామ్ తింటే ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ అలాగే ఉంది దీని టేస్ట్ కూడా. ఈ జామ్ వల్ల ఇంకొంచెం ఈ కేక్కి టేస్ట్ యాడ్ అయినట్టుగా అనిపించింది. అన్నీ హెల్తీ రెసిపీస్తో తయారు చేసినట్టుగా అనిపించింది. ఇంకా తర్వాత కొంచెం బిస్కెట్స్తో అలా తయారు చేశాను. ఈ కేక్ ఏమో కానీ మా ఇల్లు చూడండి ఎంత డర్టీ డర్టీగా అయిపోయిందో. మంచి అవుట్పుట్ కావాలంటే శ్రమ లేకుండా ఉండదు కదా. సో ఇదన్నమాట ఫైనల్గా. సో మా పిల్లలు తిని చాలా బాగుందన్నారు. మీరు ట్రై చేయండి. వన్ మోర్ థింగ్ అండి, కేక్ ఎక్కువ లెంతీగా అనిపిస్తే మధ్యలో లేయర్ కట్ చేసి ఆ లేయర్ మధ్యలో ఈ జామ్ పెట్టండి. ఇలా లేయర్లో కట్ చేసి జామ్ పెట్టేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ ఇంకొక లెవెల్ అనమాట. సో ట్రై చేయండి.